జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో ఎందుకంటే నన్ను స్త్రీగా కాకుండా ఒక ఆత్మగా చూడు. ఎవరికి ఆత్మ? వాలి శరీరమైతే ఆ శరీరములోని ఆత్మను నేను అని అనుకొని నన్ను వధించు. ఆ రకంగా చేస్తే నీకు స్త్రీ హత్యా దోషము అంటుకోదు. ధర్మశాస్త్రము ఈ విషయాన్ని చెబుతోంది రామా. హో రామా, వేదమంత్రాల పురస్సరముగా స్వీకరించటము వల్ల భార్య పురుషునికి ఆత్మ వంటిదే కాని వేరు కాదు అని తెలుస్తోంది కదా రామా. హో రామా, లోకములో దారప్రదానాత్ నహి దానం అన్యత్, భార్యాదానము కంటే మించినటువంటి దానము మరొక్కటి లేనే లేదు కదా రామా. నువ్వు ధర్మాన్ని బాగా పరిశీలన చేసి నన్ను కనుక వాలికి దానము చేస్తే ఇక నీకు ఏ అధర్మ దోషము అంటుకోదు రామా. హో రామా, వాలి లేకుండా నేను బ్రతకలేను రామా అంటూ తార దుఃఖిస్తూ ఉంటే శ్రీరామచంద్రుడు తారను ఓదారుస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ వీరపత్ని తారా, మా వీరభార్యే విమతిం కురుష్వ. నువ్వు ఇంత గొప్ప వీరుని భార్యవై ఉండి నేను ఇక బ్రతకను అనే మాటలు మాట్లాడకూడదు తారా. ఈ సృష్టి అంతా ఆ భగవానుడే నిర్మించాడు. ఆ భగవానుడే ఇటువంటి సుఖ దుఃఖాలను కలిగిస్తూ ఉంటాడు. మొత్తం ఈ సృష్టి అంతా ఆ పరమాత్మకు విధేయమయ్యే ఉండాలి. హో తారా, ఆ భగవానుడు ఏర్పరిచినటువంటి విధానాన్ని ఎవ్వరూ అతిక్రమించకూడదు. తారా, వాలి ఉన్నప్పుడు నువ్వు ఏ ఆనందాన్ని పొందావో అట్లాంటి మహా ఆనందాన్ని ఇప్పుడు కూడా నువ్వు పొందుతావు. ఎందుకంటే పుత్రస్తు తే ప్రాప్స్యతి యవ్వరాజ్యం, నీ కొడుకు యువరాజవుతాడు తారా. శూరుల, ధీరుల, వీరుల భార్యలు ఈ రకంగా దుఃఖించకూడదు తారా అంటూ శ్రీరామచంద్రుడు ఓదార్చిన తర్వాత తారకు కొంత ఉపశమనం కలిగింది. దుఃఖించటం మానేసింది తార.
కానీ రాముడు కూడా మనసులోనే దుఃఖిస్తూనే ఉన్నాడు. ఇంకా తారను అంగదుడిని ఓదారుస్తూనే ఉన్నాడు. ఇలా అంటూ ఉన్నాడు రామచంద్రుడు, ఓ అంగదా, తారా, ఇక మీరిద్దరూ దుఃఖిస్తే మరణించినటువంటి వాలి మళ్ళీ బ్రతకడు కదా, అందుకని దుఃఖించకండి. ఇక లేవండి, లేచి ఇప్పుడు వాలి కోసము చేయవలసినటువంటి ఉత్తర క్రియలకు, దహన సంస్కారాది క్రియలకు, ఆ పనులకు మీరు సిద్ధం కావాలి, ఇక లేండి అంటూ శ్రీరామచంద్రుడు తారను అంగదుడిని ఓదారుస్తూ ఉన్నాడు. కానీ రామభద్రుడు మనసులో దుఃఖిస్తూనే ఉన్నాడు. శ్రీరామచంద్రుడు తారతో అంగదునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు, మీరు ఇప్పుడు దుఃఖించినా మరణించిన వాలి మళ్ళీ బ్రతకడు. అందుకని మీరు తర్వాత జరగాల్సినటువంటి దహన సంస్కారాల పనులకు సిద్ధం కావాలి. హోతారా, లోకవృత్తం అనుష్ఠేయం కృతం వో బాష్పమోక్షణం. లోకాచారము ప్రకారము మరణించిన వారిని తలుచుకుంటూ దుఃఖించటమనేది మీరు చేసేశారు. ఇక అంతకంటే మీరు చేయగలిగినదంటూ ఏమీ లేదు కదా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.